హాయ్, అందరికీ ప్రైజ్ లాడండి. చాలామంది సినిమాలు చూసి సినిమాల్లో దయ్యాలను చూస్తూ ఉంటారు కదా, దయ్యాల సే- వేషాలు వేసి దయ్యాలను భయంకరంగా చూపిస్తూ ఉంటారు సినిమాలో. ఆ సినిమాలు చూసి చాలామంది రాత్రి పూట, రాత్రి వేళ పొలాల్లో పోవటానికి, శ్మశానాల మధ్యలో పోవటానికి భయపడతారండి, అమ్మో దయ్యాలు ఉంటాయని. వాస్తవం ఏంటంటే ఈ సినిమాలన్నీ అబద్ధం అండి, వాస్తవాలు అందులో ఏమి ఉండవు. దయ్యాలు ఎట్టి పరిస్థితుల్లో పొలాలలో, ఉం, శ్మశానాల్లో, మర్రి చెట్టు తొర్రల్లో అక్కడ దయ్యాలు ఉండవండి. ఎందుకంటే దయ్యాలకు అక్కడ పని లేదు. దయ్యాలకి శ్మశానాల్లో పని లేదు అసలు. వాటికి ఏం పని అండి అక్కడ శ్మశానాల్లో, పొలాల్లో, మర్రి చెట్టు తొర్రల్లో ఏం పని? వాటి పని అంతా మనుషుల మధ్య, మనుషుల మధ్య ఇళ్లల్లో అవి ఉంటాయి కానీ ఎట్టి పరిస్థితుల్లో శ్మశానాల్లో ఉండవు. అది.